హాయ్ ఎవ్రీవన్, నేనేదో నా పాటి కూలర్ రిపేర్ చేసుకుంటున్నా. ఇంటి నుంచి ఫోను, టీవీలో బొమ్మ రావట్లే. పోయి చూస్తే సెటప్ బాక్స్ ఆన్ కావట్లేదు. సరే కదా అని కంప్లైంట్ పెట్టడానికి ముందు ఒకసారి చెక్ చేద్దామని ఓపెన్ చేశాను. చూస్తున్నారుగా ఈ కెపాసిటర్, ఈ కెపాసిటర్ అయితే డ్యామేజ్ అయి ఉండేది. నేనైతే మార్చేసాను. మార్చిన తర్వాత మీకు చూపిస్తున్నా. ఈ కెపాసిటర్ వాల్యూ వచ్చేసి four seventy mu F twenty five watts. నా దగ్గర పాత టీవీ బోర్డు ఒకటి ఉండేది. ఆ టీవీ బోర్డులో తీసేసి దీనికైతే వేసేసాను. వేసిన తర్వాత వర్క్ అవడం మొదలైంది. చూద్దాం. ఈ కరువులో అధిక మాసం అని ఇదో ఖర్చు అనుకున్నాను నేను. కంప్లైంట్ అయితే పెట్టలేదు. చూద్దాం ఒకసారి ట్రై చేద్దామని చేయడం జరిగింది. కనెక్షన్లు అయితే ఇచ్చేద్దాము. దేనికి దానికి కనెక్షన్ ఇచ్చేసాను. పవర్ కార్డ్ అది, డీసీ వోల్టేజ్. చూడండి, ఆన్ చేస్తున్నా. ప్లగ్ అయితే పెట్టేశాను, ఆన్ చేశాను. వర్కింగ్ అయితే కావడం మొదలైంది. అమ్మయ్యా, నా ఖర్చు మిగిలిపోయింది. అందులో టీవీ టైము, చా సారీ సీరియల్ టైము. కనెక్షన్లు అయితే పూర్తిగా ఇచ్చేసాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫైనల్గా అయితే అమ్మ హ్యాపీ, ఎందుకంటే సీరియల్ టైంకి టీవీ ఆన్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఆన్ అయింది. అమ్మయ్య, సీరియల్ వచ్చేసింది. ఏమో హ్యాపీనా? బాయ్.